మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. తిరుకుగా ఒక 5 నిమిషాలు కూర్చొని విందాము. మరి మనుషులు నమ్ముడు కంటేను మరి రాజులు నమ్ముడు కంటే మరి ఎవరిని నమ్మాలి, ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేస్తే మనకి ఏమిటి లాభము, మనకి ఎవరున్నారు అనేటువంటి ఆలోచన మనకు ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. స్నేహం అనేది చేసినప్పుడు అది మనకు ప్రాణం పెట్టేటంటి గొప్పదై ఉండాలి. ఆ స్నేహము ఇక్కడ ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి వారు మనుషులు ఎవరు కూడా చేయలేరు. ఆ స్నేహము చేసేది దేవుడు ఒక్కడే. ఆయనే మన ప్రభువు. ఆయన మాత్రమే మనకు ప్రాణము పెట్టినటువంటి వాడు, మన కొరకు ప్రాణం పెట్టేవాడు. అలాంటి దేవుడితో మనము స్నేహం చేస్తే ఆయన మనకు సహాయం చేస్తాడు. ఇక్కడ మనము చూస్తే కీర్తనలు 118వ అధ్యాయంలో 8వ వచనం, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆమేన్. ఎవరు నమ్మాలంటే అండి, దేవుడిని మనం ఎప్పుడైతే నమ్ముతామో అది మనకి మేలు కలుగుతుంది, నష్టం అనేది ఉండనే ఉండదు. కనుక ఆయన యొక్క దినములలో, ఆయన యొక్క సమయములలో మనము దొంగిలించకుండా ఆయనతో గడపటము ఎంతో మేలుకరమైనదిగా కనబడుతుంది. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. యెహోవా గుమ్మంలో ఎవరు ప్రవేశిస్తారు? నీతిమంతులు మాత్రమే. ఎవరైతే నీతిగా ఉంటారో, యథార్థంగా ఉంటారో వారు మాత్రమే ఆయన గుమ్మంలో ప్రవేశిస్తారు. ఇది ప్రభు యెహోవా ఏర్పాటు చేసినటువంటి దినము. ఈ దీని యందు మనము ఉత్సాహించి సంతోషించాలి. ఇది ప్రభు ఏర్పాటు చేస్తాడు. ఆ దినమంతా కూడా దేవుని యొక్క స్వాధీనంలో, ఏర్పాటులో మనమున్నాం. కనుక ప్రతి ఒక్కరము కూడా మరి ఆ దినాన్న, అనగా మరి దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినములో మనముండి దేవుణ్ణి ఆరాధించటం, ఘనపరచటం ఎంతో మేలు, మనోహరము అని కూడా దేవుడు చెప్తున్నాడు. అయితే ఆయన గుమ్మంలో, ఆయన ఆవరణములో మనమున్నప్పుడు ఆపత్కాలమందు దేవుడు మనల్ని కాపాడుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను. మనం ఎవరమండి ఈ భూమి మీద పరదేశులము. మరి పరదేశులమైనప్పుడు ఏదో ఒక రోజు మనము ఈ లోకమును విడిచి వెళ్ళక తప్పదు. ఈ పరదేశం నుంచి మన ఇంటికి చేరుతాం. ఆయన గుమ్మంలో చేరాలంటే ఇక్కడ నీతిమంతులై ఉండాలి. ఇక్కడ నీతిమంతులై ఉండాలంటే ఎవరు నమ్మాలి? ప్రభువుని నమ్మాలి. ప్రభువుని నమ్మితేనే మనము ఆయన గుమ్మంలో, ఆయన ఆవరణములో మనము అడుగు పెట్టగలుగుతాం. మనుషులు నమ్మితే మనము ఆయన గుమ్మంలో అడుగు పెట్టగలుగుతామా? మనుషులు చూసి మనము పాడైపోతాం. వారు కొంతమంది బాగున్న వాళ్ళు ఉంటారు, ఉద్యోగాలు మంచి మంచి హోదాలు కలిగినటువంటి వారు ఉంటారు, మంచి మంచి ఆస్తులు కలిగినటువంటి వారు, ఉద్యోగాలు కలిగినటువంటి వారు ఉంటారు. వారిని చూసి మనం భ్రమపడి మనం లేమని వారిని చూసి వేదన పడి వారిని చూసి ఆనందపడటం కానీ, స్నేహం చేయటం కానీ, వారిని వెంబడించడం కానీ మనము చెయ్యకూడదు. రాజులను నమ్ముకున్నట్టు కంటే ఏంటంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని మనకి ప్రభువు సెలవిస్తున్నాడు. ఈ మాటల ద్వారాగా మనము కొన్ని విషయాలు నేర్చుకున్నాం. ఎందుకంటే ఇది శాశ్వతమైనది కాదు. మనం పరదేశులమై ఉన్నాం కదండి. భూమి మీద మనము పరదేశ. నీ జ్ఞానములను నాకు మరుగు చేయుకుము. నీ జ్ఞానము ఏదైతే ఉందో దేవునికి మనము దేవుని దగ్గర కావచ్చు, ప్రజల దగ్గర కావచ్చు, దేవుని యొక్క జ్ఞానాన్ని మనము దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకున్నటువంటి దేవుని గురించి చెప్పటం అనేది ఆగకూడదు. ప్రతి ఒక్కరికి చెప్పాలి. చెబితేనే ఆ యొక్క కార్యములు మన పట్ల దేవుడు చేస్తాడు. నీతి ఆయన గుమ్మంలో ఉంటాం. నీ న్యాయ విధుల మీద నాకు ఏ ఎడ తెగని ఆశ కలిగి ఉన్నది. ఎడతెగని ఆశ ఆయన న్యాయ విధుల మీద ఎడతెగనటువంటి ఆశ మనకి కలగాలి. కలిగితేనే మరి ఆయన గుమ్మంలో మనం ఉండగలుగుతాం. నీతి కలిగినటువంటి జీవితం మనము జీవిస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరూ ఆశీర్వదింపబడుదురుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు. అనేక రీతిలుగా అనేక మంది నశించుచున్నారు ప్రభా. నశించుచున్న దానిని వెతికి రక్షించిన దేవుడు ప్రభా. ఈ లోకంలో మేము పరదేశులం. ఈ పరమున విడిచి నాయన నీ లోకమునకు, నీ రాజ్యంలో, నీ గుమ్మంలో అడుగుపెట్టేటువంటి గొప్ప ధన్యతనివ్వండి నైనా. మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని మీరు సెలవిచ్చారు తండ్రి. ప్రతి దురాత్మ శక్తులను, చీకటి శక్తులు అన్నిటిని బంధించండి. అడ్డగిస్తున్న సాతాను శక్తులు కూడా బంధింపబడాలి. నీ కార్యము జరగాలి ప్రభు. అద్భుత ఆశ్చర్య మహత్కార్య సూచక్రియలు జరుగును గాక. యేసు నామంలో తండ్రి విడుదల కలుగును. ప్రతి ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులని యేసు నామంలో కొట్టివేయబడును గాక తండ్రి. నీ రాజ్యం వచ్చే వరకు సమాధానం, శాంతిని కృప, ఆదరణ, సన్నిధి కుమ్మరించి మహిమ పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంటు రాయండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.